Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజ్ కర్రీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా కుక్కర్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ క్యాబేజీని తీసుకున్నాను. ముందుగా దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని సగానికి కట్ చేసుకుని బాగా సన్నగా తరిగేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ క్యాబేజ్ తోటి చక్కగా మనం ఇలాగా కర్రీ చేసామనుకోండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. అలాగే దీనిలో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చక్కగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందండి ఈ క్యాబేజ్ తీసుకోవటం వల్ల. ఇలాగ మనం బాగా సన్నగా తరిగేసి పెట్టుకున్నామంటే చక్కగా మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఒక మూడు వరకు కూడా గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఈ ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజ్ని, కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజ్ని కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఇక్కడ నేను కొంచెం రాక్ సాల్ట్ని కూడా తీసుకున్నాను. ఇది కూడా వేసుకుని మరొకసారి మనం కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాగా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మరొకసారి కలుపుకుందాము. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు టొమాటోలను కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని మనం మరొకసారి కలుపుకుందాము. ఈ టొమాటో ముక్కలు కూడా వేయటం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ క్యాబేజ్ కర్రీ. వీటిని కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారాన్ని వేస్తున్నాను. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీని వేసాం కదా, కారం చూసి వేసుకుందాము. ఇలాగా కొంచెం కారం కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుని మనం ఇలాగా కచ్చపచ్చగా దంపేసుకుందామండి. ఇలాగ మనం పేస్ట్ రెడీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది మనం చేసే ఈ కర్రీ. చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన ఈ కర్రీలోకి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక వన్ కప్ వరకు కూడా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని విజిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని విజిల్ పోయిన తర్వాత ఇప్పుడు మనం మూత తీసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత మనం మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. కొంచెం వాటర్ ఉన్నా కానీ మనకు చక్కగా ఫ్రై అయిపోతుందండి. వాటర్ మొత్తం కూడా పూర్తిగా డ్రై అయిపోతాయి ఇలాగ లో ఫ్లేమ్లో ఉంచుకోవటం వల్ల. అలాగే ఇది ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరొక వన్ మినిట్ వరకు కూడా ఉంచేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ కుక్కర్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే మనం ఇలాగా టేస్టీ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసుకుని మనం రైస్లోకి అలాగే చపాతీలోకి తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.